నర్మెట్ట మండలంలో టీఎస్డబ్ల్యూఆర్ఎస్ బై జేసీ బాలికల విద్యాలయంలో నిన్న రాత్రి జరిగిన ఫుడ్ ఇన్ఫెక్షన్అయిన అస్వస్థకు గురైన బాలికను పరామర్శించిన విద్యాలయంను పర్యవేక్షించి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీఎస్ డబ్ల్యూఆర్ఎస్ బై జేసీ పిల్లలు అస్వస్థతకు గురైన ఏ అధికారులకు బెదిరింపులకు బెదిరి ఆసుపత్రిలో ఉన్న చిన్నారులను రాత్రికి రాత్రి హాస్టల్కి తీసుకురావడంతో ఆంతర్యం ఏమిటని అని, తన సొంత పిల్లలైతే ఇదే విధంగా చేస్తుందా అని, తను హైదరాబాద్లో ఉంటూ పిల్లల పరిస్థితిని పట్టించుకోకుండా మరియు చిన్నపిల్లల ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వహిస్తున్న ఇటువంటి ప్రిన్సిపల్ని తక్షణమే విధుల నుంచి తొలగించాలని భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య డిమాండ్ చేశారు.
ఈరోజు జనగామ జిల్లా బ్రహ్మర్తి గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ బాలికల వెల్ఫేర్ హాస్టల్లో గత రాత్రి ఫుడ్ పాయిజన్ అయ్యి అనేక మంది బాలికలు అత్యవసర సేవల కొరకు హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది.
మరి ఇదంతా కెమెరా అంతా లోపల పెడుతున్నాను, బయట పెట్టు కొంచెం.
వాళ్లకు చికిత్స అడ్మిట్ చేసుకొని చికిత్స చేస్తున్నారు. చాలామంది శ్వాసకోశ ప్రాబ్లమ్స్ అంటే food allergy and also dehydration వీటన్నిటి ఉంటే దురదృష్టవశాత్తు ఎవరు ఒత్తిడో నాకు తెలియదు కానీ, ఏ ప్రభుత్వం ఒత్తిడో నాకు తెలియదు కానీ, ప్రిన్సిపల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స పొందుతున్నటువంటి బాలికల్ని బలవంతంగా లాక్కొని తీసుకొచ్చి మళ్ళా హాస్టల్లో పెట్టడం జరిగింది.
కొంచెం కెమెరా వెనక కన్నా.
అంటే ఆమె చర్య ఏంటి? వీళ్ళు బాగున్నారు అని. ఇదే తన పిల్లల్ని తన కొడుకో బిడ్డ అయితే ఇట్లనే కర్కశంగా మానవ రహితంగా ఆమె వ్యవహరిస్తుందా? అందుకొరకు అసలు మానవత కాదు, బాధ్యత. ఒక ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ యాజ్ అ ప్రిన్సిపల్ బాధ్యత ఆమెది, పిల్లల్ని తన కుటుంబ సొంత పిల్లలుగా చూసుకోవాల్సింది. సరే, ఫుడ్ పాయిజనింగ్ అయింది, అయినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు, ఇంకేమైనా సీరియస్ అయితే హైదరాబాద్ పోతారు. నువ్వు ప్రూవ్ చేసుకుంటున్నావు, నువ్వేం ప్రూవ్ చేసుకుంటున్నావు? ఈరోజు ఎవరు వచ్చినా తలుపులు పెట్టుకొని దాసుకోది అంటే ఇక్కడ నువ్వు ఉండవు, బాలికల్ని సంరక్షణ చూసుకోవు. ఆహారంలో ఏదైతే బంగారు పళ్ళెం అన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పురుగుల పళ్ళెం, రైతులు ఆత్మహత్యలు, ఈ పిల్లల్ని కూడా వదలకుండా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మాది ఒకటే డిమాండ్, ఈ యొక్క బాధ్యతకు ఈ యొక్క చర్యకు ఒక బాగా కారణమైనటువంటి ప్రిన్సిపల్ని వెంటనే సస్పెండ్ చేయటే ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది.
భారత్ మాతా కీ.